ఓం నమో శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీకాంతో మాతులో యస్య జననీ సర్వమంగళ జనకః శంకరో దేవతం వందే గురుపరంపరాం. శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఛాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. శ్రీమహాసరస్వత్యై నమో నమః. ఓం శ్రీ గురుభ్యో నమో నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాము వందే గురుపరంపరాం. అస్మత్ శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ గురుభ్యో నమో నమః.
శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. ఆ జగన్మాత అయినటువంటి లలితా పరమేశ్వరి యొక్క పరిపూర్ణ అనుగ్రహము చేత ఈ AMMA NEWS EXPRESS తరఫున ఈ కార్యక్రమాన్ని వీక్షించేటటువంటి సమస్త మానవాళికి కూడా ఆ జగన్మాత యొక్క అనుగ్రహాలు పరిపూర్ణంగా అందాలని ఆ జగదంబ యొక్క పాదపద్మాల బట్టి నమస్కరిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. నిన్నటి వరకు కూడా అమ్మవారు భక్తి వశ్యా భయాపహ, అమ్మవారు భక్తికి కట్టుబడి ఉంటారు. అలాగే కులాంగన కులాంతస్థ కౌలిని కులయోగిన్యై నమో నమః, కులాలకి అతీతంగా ఉండేటటువంటి మూర్తి అదే. అలాగే సమయాచారాన్ని బట్టి ఎవరెవరు ఏ మార్గాన్ని అనుసరిస్తే ఆ మార్గంలో వృద్ధిలోకి వస్తారు అని అమ్మవారి గురించి చెప్పుకున్నాం అనమాట. తర్వాత భావనాగమ్యాయ నమో నమః, భావనల చేత మన యొక్క గమ్యాన్ని దరిచేర్చేటటువంటి తల్లి. అలాగే భవారణ్య కుఠారిక, ఈ భవారణ్యం అనబడేటటువంటి సంసార సంసారమైనటువంటి అరణ్యానికి గొడ్డలి దెబ్బలాంటిదనమాట అమ్మవారు. భద్రప్రియాయ నమో నమః, వీరభద్రుని యొక్క ప్రియురాల, వీర వీరభద్రుని యొక్క పరిపూర్ణమైనటువంటి మనస్సులో ఉండేటువంటి భావన లేదా భక్తులకి భద్రత్వాన్ని అందించేటటువంటి స్వరూపము. అలాగే భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిన్యై నమో నమః. భక్తులకి సమస్తమైనటువంటి సౌభాగ్యాన్ని అందించేటటువంటి తల్లి. భక్తిప్రియాయ నమో నమః. భక్తికి చాలా ప్రీతి, భక్తులకి చాలా ప్రీతికరమైనటువంటిది, భక్తుల యొక్క గమ్యాన్ని దరిచేర్చేటటువంటి తల్లి. భక్తి వశ్యాయ నమో నమః. భక్తికి తను వశమై వశమై అయ్యేటటువంటి తల్లి అన్నమాట. అలాగే భయాపహ, భక్తుల యొక్క భయాలన్నింటినీ కూడా దూరం చేసేటటువంటి తల్లి అన్నమాట. జరిగేటటువంటి జరిగే వాటికి భయపడకుండా ఈ సమస్యలకి ఎదురుబడి నిలబడేటటువంటి ధైర్యాన్ని కూడా అమ్మవారి మనకి అనుగ్రహిస్తూ ఉంటారు. అలాగే శాశ్వతంగా భయాన్ని పోగొట్టే పోగొట్టి ఆ యొక్క పరిష్కారాన్ని మనకి మనకు అందించేటటువంటి తల్లి అనమాట. భయాపహ శాంభవి, శంభుదేవుని యొక్క ధర్మపత్ని శాంభవి. కాబట్టి శాంభవి శాంభవి అంటే శంభుని యొక్క భార్య. అలాగే మనశ్శాంతిని పరిపూర్ణంగా అనుగ్రహించేటటువంటి మాతకే శాంభవి అని పేరు అనమాట. లేదా శాంభవి అంటే ఎనిమిది వై ఎనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి శ్రీమూర్తికి శాంభవి అని కూడా పిలవటం ఒక సంప్రదాయం. ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లని శాంభవి అని పిలుస్తారనమాట. శారదారాధ్యాయ నమో నమః. శారదాదేవి అనగా సరస్వతీదేవి చేత ఆరాధింపబడేటటువంటి తల్లి, లేదా శరదృతువులో పరిపూర్ణంగా ఆరాధనకి యోగ్యమైనటువంటి తల్లి అన్నమాట. శరత్కాలం మనకి దేవి శరన్నవరాత్రులు అంటారు. శరన్నవరాత్రుల్లో ఎవరిని మనం విశేషంగా ఆరాధిస్తామంటే అమ్మవారిని. అలాగే శారదారాధ్య, శరత్కాలంలో అమ్మవారిని ఆచరించే ఆచ అర్చించేటటువంటి స్వరూపం. అలాగే సంవత్సరం యొక్క మొట్టమొదటి తిథిలో ఆరాధింపబడేటటువంటి తల్లి, వశన్యాది వాగ్దేవతల చేత పూజింపబడే తల్లి ఈ శారదారాధ్య అన్నమాట. శారదారాధ్య శార్వాణి, శర్వుని యొక్క భార్య శార్వాణి, శారదారాధ్య అమ్మవారు. అమ్మవారికి మనకి ఏ సహస్రనామంలో కూడా చూసినా కూడా లక్ష్మీ సహస్రం తీసుకోండి లేదా లక్ష్మీ అష్టోత్తరం తీసుకోండి, అందులో కొన్ని కొన్ని నామాలు ఉంటాయన్నమాట. ఆఖరి నామంలో చెప్తూ నవదుర్గా మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం అనేటటువంటి నామాలు మనకి ఆఖరిలో వస్తాయన్నమాట. లక్ష్మీ అష్టోత్తరం మనం చెప్తూ ఉంటే నవదుర్గాం, నవదుర్గలు ఆవిడే, మహాకాళీం మహాకాళీ ఆవిడే, బ్రహ్మ విష్ణు శివాత్మికాం, బ్రహ్మ విష్ణు శివాత్మిక స్వరూపం కూడా ఆవిడే అనమాట. అలాగే లలితా సహస్రనామంలో కూడా శారదారాధ్య సరస్వతీదేవి చేత ఆరాధి ఆరాధింపబడేటటువంటి స్వరూపం అన్నమాట. అలాగని లక్ష్మీ వేరు సరస్వతి వేరు కాదు. అలాగే దుర్గా అష్టోత్తరం మనం చేసుకుంటే సరస్వతీదేవికి సంబంధించినటువంటి నామాలు ఎన్నో మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే లక్ష్మీ అష్టోత్తరం తీసుకున్న అందులో కనిపిస్తే, లలితాదేవి అష్టోత్తరం తీసుకున్న ఏ స్వరూపం తీసుకున్నా సరే ఆ స్వరూపమే ఇన్ని రూపాలుగా మారుతుంది తప్ప. అలాగే మనకి లలితమ్మ వారి చిత్రపటం చూసినా కూడా అందులో ఒకవైపున లక్ష్మీదేవి చామరం వీస్తూ ఉంటారు, మరొక పక్కన సరస్వతీదేవి కూడా చామ వింజామర వీస్తూ ఉంటారన్నమాట. కొన్ని కొన్ని సందర్భాల్లో లక్ష్మీదేవికి సరస్వతీదేవి అర్చన చేస్తూ ఉన్నట్టు, లేదా సరస్వతీదేవికి లక్ష్మీదేవి అర్చన చేస్తూ ఉన్నట్టు కనబడచ్చు. కాబట్టి ఎవరు ఎవరు ఎక్కువని మనం చెప్పలేము. ఆ స్వరూపమే మనకి ఐశ్వర్యాన్ని కురిపించాలంటే ఇదే సింహాసనంలో లక్ష్మీదేవిగా కూర్చుంటుంది. ధైర్యాన్ని కృప చేయాలంటే ఆవిడే దుర్గగా కృ కృప చేస్తారు. అలాగే సరస్వతీదేవిగా మనకు అనుగ్రహించాలి, విద్యను అనుగ్రహించాలంటే ఆవిడే వస్త్రాలు మార్చుకుని చక్కగా అదే సింహాసనం మీద సరస్వతిగా మనకు అనుగ్రహిస్తారనమాట, శారదాదేవిగా. ఒక మూర్తే అనేకమైనటువంటి రూపాలుగా మనకి ఆరాధనకి యోగ్యమైనటువంటి స్వరూపం అన్నమాట. అందుకే మనకి సనాతన ధర్మంలో చాలామంది తెలియక కొన్ని కొన్ని ప్రశ్నలు వేస్తూ ఉంటారన్నమాట. సనాతన ధర్మంలో ఇంతమంది దేవతామూర్తులు ఎందుకండి, ఇన్ని ఆరాధన విశేషాలు దేనికండి అంటే, ఒక భగవంతు ఒక భగవంతుని స్వరూపాన్ని ఇన్ని రకాలుగా మనం కొలుచుకుంటూ ఉంటాం అన్నమాట. ఎందుకంటే ఒక వ్యక్తికి ప్రతి వ్యక్తి జీవితంలోనూ ఆయన ఒక్కడే ఉంటాడు, కానీ ఆయన ఒక్కడే ఎన్నో రకాల పాత్రలు ధరిస్తూ ఉంటాడనమాట. ఉదాహరణకి చూసుకుంటే ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, ఈ యొక్క కార్యక్రమం పూర్తయ్యేంత వరకు ఈ యొక్క లలితా సహస్రనామం చెప్పేటటువంటి ఒక కర్తని, ఇంటికి వెళ్ళిన తర్వాత నా భార్యకి భర్తను అవుతాను, అక్కడ ఒక పదవి. అలాగే నా కూతురికి తండ్రిని అవుతాను, అక్కడ ఒక పదవి వస్తుంది నాకు. అలాగే మా అమ్మగారి దగ్గర ఆవిడకి కొడుకుని, అక్కడ ఒక పదవి. నేనే ఒక కార్యాలయంలో కానీ ఎక్కడైనా పని చేస్తున్నాను, అక్కడ ఉద్యోగిని, అక్కడ ఒక పదవే.
లేదా ఇంట్లో నేనే నా ఇంట్లో ఏదో పని పని చేయాల్సి వస్తుంది, అక్కడ ఒక సేవకుడిని, అక్కడ ఒక పదవి వస్తుంది. స్నేహితుల దగ్గర మంచి స్నేహితుడిని, శత్రువుల దగ్గర నేను ఒక శత్రువుగా ఉండొచ్చు. ఒక వ్యక్తి ఎన్ని రకాలుగా మార్పులు చెందారండి ఇక్కడ. ఒక ఒక్క వ్యక్తి ఒక్క ఉన్నది నేనే. అమ్మ దగ్గర కొడుగ్గా, భార్య దగ్గర భర్తగా, కూతురు దగ్గర తండ్రిగా, ఉద్యోగి నా యజమాని దగ్గర ఉద్యోగిగా, ఇన్ని రకాలుగా ఉన్నదన్నమాట. అలాగే ఉన్నది ఒక స్వరూపమే అయినప్పటికీ కూడా ఇన్ని రకాలైనటువంటి మూర్తులుగా మనం దర్శనమిస్తారు తప్ప ఉన్నది మాత్రం ఒకే ఒక స్వరూపం. ఉదాహరణ చెప్పాను తప్ప మనం ఇలా అన్వయం చేసుకుంటూ పోతే ఎన్నో వందల ఉదాహరణలు చెప్పు నిర్వహణ చెప్పుకుంటూ పోవచ్చు అనమాట. ఒక వ్యక్తినే ఎన్నో వందలు మనకు ఉన్న బంధుత్వాలు ఎన్నండి. అక్క దగ్గర తమ్ముడు, తమ్ముడు దగ్గర అక్క, అలాగే అన్నయ్య దగ్గర చెల్లెలు, ఎన్ని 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 రకాలుగా ఉండట్లా. అలాగని ఒక వ్యక్తి దగ్గర ప్రవర్తించినట్టు ఇంకో వ్యక్తి దగ్గర ప్రవర్తించట్లేదు. ఇతను వ్యక్తులు మారుతున్న కొద్దీ కూడా ఇతని ప్రవర్తన కూడా మారిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే మా ఇంట్లో మా అమ్మగారు అంటే నాకు చా నేనంటే చాలా గారాబం అండి మా అమ్మగారికి. ఎంత గారాభమో, ఈ గారాబం అంతా తీసుకువెళ్ళి నేను ఒక అధికారి దగ్గర పనిచేస్తున్నాను, అధికారి దగ్గర చూపిస్తే అక్కడ మార్పు రావట్లా. అక్కడ కొన్ని కొన్నిసార్లు ఉద్యోగంగా పోయే అవకాశం ఉంటుందన్నమాట. కానీ నేను మా అమ్మ దగ్గర గారాబం పోతున్నాను, అలాగే నా కూతురు దగ్గర నా దగ్గర గారాబం పోతుందన్నమాట. ఒక వ్యక్తే ఇన్ని రకాలుగా మారుతున్నాడు అనమాట. ఒక బెల్లపు గడ్డే ఉందండి, బెల్లమే ఉంది. ఆ బెల్లంలో ఎన్ని రకాల రుచులు మనం చేసుకుంటున్నాం. ఒక బెల్లాన్ని తీసుకున్నాం, లేదా ఒక పంచదార తీసుకున్నాం, ఒక తీపి తీపి పదార్థం తీసుకున్నాం. ఈ పంచదారతో ఎన్ని రకాల పదార్థాలు మనం చేయట్లా. కళాకాని అంటున్నాం, అలాగే పాలకోవ అంటున్నాము, ఎన్నో సేమియా పరమాన్నం అంటున్నాము, ఎన్నో రకాలైన తీపి పదార్థాలు చేస్తున్నాం. ఒక తీపి పదార్థం ఒక పంచదారతో ఎన్ని రకాల తీపులు తయారు చేయట్లా. ఒక ఉన్నది ఒక అన్నమే, అన్నంతో ఎన్ని రకాల పదార్థాలు మనం వండుకోవట్లా. అన్నం వండుకుంటున్నాం, కూర అన్నం వండుకుంటున్నాం, అదే పులిహోర చేస్తున్నాం, అదే అన్నాన్ని అదే అన్నాన్ని చక్కెర పొంగలు చేస్తాం, అదే అన్నాన్ని ఇది చేస్తాం. ఇన్ని రకాలుగా మనం తయారు చేసుకోవట్లా. కాబట్టి ఉన్నది ఒకే ఒక్క పరమాత్మ అయినప్పటికీ కూడా ఎవరెవరి స్థాయిని బట్టి ఎవరెవరికి ఏ విధంగా అనుగ్రహించాలో ఆ విధంగా అనుగ్రహించడానికి ఒకే పరమాత్మ స్వరూపం ఇన్ని రకాలుగా మార్పు చెందింది తప్ప ఇన్ని దేవతామూర్తులు యథార్థానికి ఎక్కడా లేరనమాట. ఏమీ రాని పిల్లవాడికి ఒక అక్షరం నేర్పించాలి. ఒకే పాఠశాలలో వాడికి అక్షరాలు అమ్మ ఆవు దగ్గర నుంచి నేర్పించాలి. ఆ అమ్మ ఆ ఆ ఈ ఈ నేర్పించాలి. వాడికి ఆ స్థాయిలో నేర్పించాలి. అది అంతా అయిపోయిన తర్వాత ఇదే పిల్లవాడు పైకి ఎదుగుతూ ఉన్న కొద్దీ వాడు అనర్గళంగా చూసి చూడకుండా రాయవలసిన ప్రజ్ఞా పాఠవాలు వాడు సంపాదిస్తాడనమాట. సంపాదించినప్పుడు వాడి స్థితి వేరుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఉన్న ఒక్క పరమాత్మనే ఇన్ని రకాలుగా మనం ఆరాధన చేస్తూ ఉంటాం, ఇన్ని రకాలుగా మనం అర్చించుకుంటూ ఉంటాం అన్నమాట.
ఇప్పుడు ఒక వ్యక్తికే ఇన్ని రకాల అనుబంధాలు, బంధాలు, బాంధవ్యాలు, ప్రేమలు, అనురాగాలు ఇన్ని ఉన్నాయన్నమాట. అదేవిధంగా ఇతనికి వచ్చే సమస్యలు కూడా ఇన్ని రకాలుగా ఉంటాయి. ఒక్కొక్క వ్యక్తికి డబ్బుల సమస్య, ఒక్కొక్క వ్యక్తికి జ్ఞాపక శక్తి సమస్య, ఒక్కొక్క వ్యక్తికి సమాజంలో పలుకుబడి రావాలి అనేటువంటి కోరిక ఉంటుంది. కనుక కోరిక ఉన్న ప్రతి చోట భయం అనేటటువంటి ఉంటుందన్నమాట. కోరిక ఉంది, నాకు బాగా డబ్బులు సంపాదించాలని, పది మంది చేత మంచి అనిపించుకోవాలని, లేదా ప్రేమగా అందరూ నాతో సహవాసం చేయాలని, ఇంట్లో ఇంట్లో ఉన్నటువంటి వారందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా జరగాలని, అనారోగ్య సమస్యలు తగ్గిపోవాలని, అలాగే నా పిల్లలు కూడా వృద్ధిలోకి రావాలని, ఇన్ని రకాల కోరికలు ఉంటాయి. కాబట్టి ఒకే ఉన్న ప్రభుత్వమే, ఒక్క ఉన్న ప్రభుత్వమే ఎంతోమంది ఎన్నో రకాల సహాయపడట్లేదండి. వైద్యశాలలు కట్టించేది ప్రభుత్వమే, పిల్ల పిల్లలకి చదువు చెప్పి పాఠశాలలు పెట్టించేది ప్రభుత్వమే, కారాగాలు పెట్టించేది ప్రభుత్వమే, ఇన్ని రకాలుగా ఉండదు. కానీ ఉన్నది ఒక ప్రభుత్వమే ఇన్ని రకాలుగా మార్పు చెందిందనమాట. అలాగే సనాతన ధర్మంలో ఉన్న ఒక్క పరమాత్మనే అనేక రూపాలుగా నా రూపాంతరం చెందుతారు తప్ప ఒక పరమాత్మనే ఉన్నాడు అనమాట. ఒకే ఒక్క స్వరూపం ఉన్నది. అది శివుడు కావచ్చు, పార్వతి కావచ్చు, లలితాదేవి కావచ్చు, సరస్వతి కావచ్చు, లక్ష్మీదేవి కావచ్చు అన్నమాట. ఏ స్వరూపమైనప్పటికీ కూడా నీకు ఏ విద్య, ఏ కోరిక నెరవేరాలో ఆ కోరికని అనుగ్రహించడం కోసం ఆ యొక్క స్వరూపంలో ఆవిడ కొలువుదీరి ఉన్నారు తప్ప వేరొక స్వరూపం లేదన్నమాట. వేరొకరు ఉన్నారంటే ఉన్న వచ్చేటటువంటి ఇబ్బంది ఎక్కడ ఉంటే, పరమేశ్వరుడు అన్నిటికన్నా సదాశివుడు అన్నారనుకోండి, సదాశివుడు అందరికన్నా పెద్దవాడంటే విష్ణువు తక్కువగా వీడు కనిపిస్తాడనమాట. అలాగే విష్ణువు అందరికన్నా ఎక్కువగా అన్నారనుకోండి, శివుడు తక్కువగా కనిపిస్తాడనమాట. అందుకే ఇటువంటి అభేద దృష్టి ఏది లేకుండా ఏ సహస్రనామం చూసినా కూడా నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిరుపప్లవ నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వరాయ నమో నమః. ఈ నామానికి అర్థాలు ఇంచుమించుగా ప్రతి సహస్రనామంలో కూడా ఉంటాయన్నమాట. పరమేశ్వరుడికి ఒక పరబ్రహ్మ శక్తికి ఒక రూపము కానీ, ఒక నామము కానీ, ఒక స్థితి కానీ ఏది ఉండదయ్యా. నువ్వు ఎలాగ కోరుకుంటే అలాగా ఉన్న ఒక్క బంకమట్టిలోంచే ఒక బంకమట్టి ముద్ద తీసుకుని నువ్వు శివలింగం తయారు చేసుకో చేయాలనుకున్నావు, శివలింగం చేసుకో. అలాగే అమ్మవారి విగ్రహం తయారు చేసుకున్న అమ్మవారి విగ్రహం చేసుకోవచ్చు. అలాగే పిల్లవాడు ఆడుకునే ఒక గిలక్కాయ చేసుకోవాలనుకున్నాడు, వాడు వాడు ఆ బొమ్మగా తయారు చేసుకోవచ్చు ఉన్న ఒక బంకమట్టిలోంచి. కానీ ఈ బొమ్మలన్నీ కరగబెట్టేసుకున్నదైతే ఉన్నది మాత్రం అందులో ఒక బంకమట్టి స్వరూపం తప్ప ఇన్ని వస్తువులు లేవయ్యా, ఇన్ని పదార్థాలు లేవయ్యా అని చెప్పుకుంటారు అనమాట. ఇప్పుడు శాంభవి శారదారాధ్య, శర్వుని యొక్క భార్య శాంభవి, శంభుదేవుని యొక్క భార్య శాంభవి శారదారాధ్య, శారద ఆరాధ్య.
లేదా శారదాదేవిని అర్చింప అర్చింపే స్థితి కావచ్చు, లేదా శారదా అమ్మవారి చేతే పూజ పూజలు అందుకునేటువంటి స్థితి కావచ్చు. శారదారాధ్యాయ నమో నమః.